అసలు ముందు మనం పూజలకి, పారాయణలకి, వాయనాలకి వితంతువులను దూరం చేయడం అనే మహాపాపం తగ్గించుకుంటే తప్ప మన వ్యవస్థ బాగుపడదమ్మా. దయచేసి అందరూ గుర్తించండి, లలితా పారాయణ వితంతువులు కూడా చేయొచ్చు, వాయనం వితంతువుకు కూడా ఇవ్వచ్చు, ఏమీ అనుమానం లేదు. స్కాంద పురాణం శాసనం చేసింది అలాగా. ఎవరైనా కాదంటే బహిరంగ చర్చకి సిద్ధం. భర్త ఉండడానికి, లేకపోవడానికి, విడిపోవడానికి లలితా పారాయణకి సంబంధం లేదంటే అందరూ చేయొచ్చు. దయచేసి ఎవరిని దూరం చేయకండి. ఈ అవమానం ఇప్పటికీ జరుగుతోంది మన సమాజంలో. ఇది కాదు కావలసింది ఇక్కడ. భర్త బతుకుండడం ఒక్కటే ప్రధానమైన విషయం కాదమ్మా, కాపురం బాగుండాలి కదా. అది ఈ పైగా ఈ అవమానాలు ఎక్కువ ఆడవాళ్ళ ద్వారానే జరుగుతాయి. ఇది మరీ దారుణం. ఎవరున్నా వేరే వాళ్ళని అనుకోకల, మనమే చేస్తున్నాం ఇవన్నీ, మన ఇంట్లో వాళ్ళకే చేస్తున్నాం మనం. దండం పెట్టాలంటే అనుమానం, మొహం చూడాలంటే అనుమానం, ఎదురొస్తే అనుమానం. తల్లిని మనం గౌరవించలేకపోతున్నాం, అక్కని మనం గౌరవించలేకపోతున్నాం వితంతు అనే కారణం చేత. మొగాడి విషయంలో అలా ప్రవర్తించట్లేదు. ఏ మొగాడైనా కనపడితే మీ ఆవిడుందా పోయిందా అని అడిగామా? ముందు సమాజంలో రావాల్సిన మార్పు ఇదండి. లలితా పారాయణకు కానీ, కుంకుమ పూజకు కానీ వితంతువులు అన్ని విధాలా అర్హులు. ఎవరికైనా అనుమానం ఉంటే బహిరంగ చర్చకి సిద్ధం. వ్యాసుడి ప్రమాణం, స్కాంద పురాణం ప్రమాణం. ఇది మనం అర్థం చేసుకోవాలి. దాన్ని చాలా స్పష్టంగా చెబుతాడు ఆయన. ఏవం వ్రత సమాయుక్త విధవాపి శుభామత, స్కాంద పురాణంలో చెప్పిన మాట కాశీఖండంలో ఉంటుంది. ఏవం వ్రత సమాయుక్త విధవాపి శుభామత పతిలోకమవాప్నోతి న భవేత్ క్వాపి దుఃఖభాక్. జీవితాంతం భర్త పిల్లలు అనే కుటుంబ వ్యవస్థను నమ్ముకుని తన జీవితాన్ని త్యాగం చేసింది ఆవిడ. ఆవిడ్ని వితంతు అని అంటారేమిటే, అపి శుభామత, అయినప్పటికీ ఆవిడ శుభమే అన్నాడు. ఖచ్చితంగా ఆవిడ శుభమూర్తి, ఆవిడ మీరు ఏ రకంగా అవమానించద్దు. విధవాపి శుభామత, అంతేకాదు పతిలోకమవాప్నోతి, తప్పనిసరిగా ఆ భర్త అయిన వాడు ఏ పుణ్యాలు చేసి ఏ లోకానికి వెళ్ళాడో కేవలం కుటుంబానికి సేవ చేసిన కారణంగా ఈవిడ ఏమీ చేయకపోయినా ఆ లోకానికి వెడుతున్నాడు, అంత పుణ్యం చేసింది ఆవిడ. అంతేకాదు నా భవేత్ కవాపి దుఃఖ బాక్, ఇంట్లో ఉన్న కొడుకులకి, కోడళ్ళకి, కూతుళ్ళకి, అల్లుళ్ళకి, బంధుమిత్రులకి చెబుతున్నాడు వ్యాసుడు, ఆవిడ కన్నీళ్లు పెట్టిందంటే ఇల్లు మొత్తం గొడ్డుపోతుందని చెప్పాడు. నా భవేత్ క్వాపి దుఃఖ బాక్, ఎట్టి పరిస్థితుల్లో ఆవిడ కన్నీళ్లు పెట్టకుండా చూడమన్నాడు. మనం శకునాల పేరు మీద, రకరకాల విషయాల పేరు మీద వితంతువుల్ని పైకి అవమానించకపోయినా లోపల ఆ భావంతో ఉంటున్నామంటే మన లలితా సహస్ర పారాయణలు పనిచేస్తాయి. అసలు అమ్మవారు ముత్తైదువు కాబట్టి ఆవిడ ముత్తైదువు అవ్వాలి. అయితే అమ్మవారి స్త్రీ అమ్మ, మొగాళ్ళు ఎవరో గుళ్ళోకి వెళ్ళకండమ్మా, మేమందరం అన అనర్హులం అయిపోతాం. అదేమిటిది? అదేం మాట? అమ్మవారి స్థితి మనకు ఉంటుందా? మన సంస్కృతిలో ఎప్పుడు వీరు బతుకుండడం, వారు పోవడం, వీరు ఎలా ఉండడం ఇవేవి ముఖ్యం కాదండి. మనస్సు, సంస్కారం అది ముఖ్యం. అది ఒక్కటే మనం పక్కన పెట్టి ఈ సాంకేతిక విషయాలు పట్టించుకుంటాం.